స్కీమ్ అండ్ సిలబస్ ఒకసారి చూస్తే ఈ ఎగ్జామ్ డ్యూరేషన్ యాక్చువల్గా సిక్స్టీ మినిట్స్ ఉంటుందండి. This is very very important. Total marks hundred ఉంటాయి. ఈ హండ్రెడ్ మార్క్స్కి గాను ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారు మరియు స్పెషల్ ఏబుల్డ్ పీపుల్ వీళ్ళు థర్టీ పర్సెంట్ మార్క్స్ అంటే థర్టీ మార్క్స్ తెచ్చుకున్నా సరిపోతుంది. అదే బీసీ కేటగిరీ వాళ్ళు థర్టీ ఫైవ్ అండ్ ఓసీ వాళ్ళు ఫార్టీ పర్సెంట్ తెచ్చుకున్నా సరిపోతుంది. This is very important. ఈ ఎగ్జామ్ని సిక్స్టీ మినిట్స్లోనే కంప్లీట్ చేయాలి. చాలామంది డిస్క్వాలిఫై అవ్వడానికి one of the main reasons ఈ ఎగ్జామ్ డ్యూరేషన్ తక్కువ ఉండడం వల్ల. దీనికి సంబంధించిన స్కీమ్ సిలబస్ పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్లుగా ఈ సిలబస్లో ఈ test total part A and part B అని డివైడ్ చేయబడి ఉంటుంది. పార్ట్ ఏలో ట్వంటీ మార్క్స్కి, పార్ట్ బి ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. పార్ట్ ఏలో జస్ట్ mcq బేస్డ్ అంటే అబ్జెక్టివ్ టైప్ A B C D ఇస్తాడు, క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ పిక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పార్ట్ ఏలో టోటల్ ఎయిట్ చాప్టర్స్ ఇచ్చాడు. దీనికి సంబంధించి బేసిక్ క్వశ్చన్స్ అడుగుతాడు, టూ డిఫికల్టీగా ఏమి ఉండదు. మనం ప్రొవైడ్ చేస్తున్న కోర్సులో each chapter wise important questions with explanation కూడా ప్రొవైడ్ చేసాము. జనరల్గా అడిగితే ఇంపార్టెంట్ అడుగుతాడు, మీకు టైం ఉంటే ఇంకా బాగా ప్రాక్టీస్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ పార్ట్ బిలో మెయిన్గా ఎంఎస్ వర్డ్, తర్వాత ఎంఎస్ ఎక్సెల్, తర్వాత పవర్ పాయింట్ గురించి మెయిన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి అసెస్మెంట్ ప్యాటర్న్లో ఇందాక నేను చెప్పినట్లుగా పార్ట్ ఏలో twenty percent of total marks అంటే ట్వంటీ మార్క్స్కి ఉంటుంది. పార్ట్ బిలో ముఖ్యంగా ఈ డాక్యుమెంట్ అంటే వర్డ్, జనరల్గా ఎంఎస్ వర్డ్, తర్వాత ఎక్సెల్ షీట్, దీన్ని స్ప్రెడ్ షీట్ అని కూడా ఒక్కోసారి క్వశ్చన్లో మెన్షన్ చేస్తాడు. స్ప్రెడ్ షీట్ అంటే ఎక్సెల్ షీట్ అని మీరు అర్థం చేసుకొని ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీకు ఆల్రెడీ టైపింగ్ అలవాటు ఉంటే ఈ సిపిటి ఎగ్జామ్లో బాగా బెనిఫిట్ అవుతుంది. ఒకవేళ మీకు టైపింగ్ అలవాటు లేకపోతే ఇంకా చాలా టైం ఉంటుంది కాబట్టి ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోండి. నేను ఈ వీడియో చేయడానికి one of the main reasons ముందే ప్రికాషనరీగా ప్రాక్టీస్ చేసి ప్రిపేర్ అయ్యి ఉంటే మీకు యూజ్ అవుతుందండి. చాలామంది డిస్క్వాలిఫై కూడా అవుతుంటారు ఈ ఎగ్జామ్లో. క్వాలిఫైయింగ్ నేచర్ అయినప్పటికీ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల, మనం ఆల్రెడీ కంప్యూటర్ టచ్ ఉంది కదా, సో డైరెక్ట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేద్దామని వెళ్తారు. సిక్స్టీ మినిట్స్ టైం ఉండడం వల్ల ఆ క్వశ్చన్స్ అన్నీ కంప్లీట్ చేయలేక డిస్క్వాలిఫై అవుతారు. Next, not practicing before exam. ఇది చాలామంది చేసే mistake. M S Word, Excel, power point వీటిని మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే మ్యాక్సిమం మార్క్స్ వాటికి ఎక్కువ అలో అలొకేట్ చేయబడి ఉంటుంది. తర్వాత యాంగ్షి యాంగ్షియస్నెస్, ఈ ఎగ్జామ్ ఎప్పుడు వినలేదు కాబట్టి, లేదంటే కొంతమందికి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అలవాటు ఉండకపోవడం వల్ల కొంచెం నెర్వస్నెస్, యాంగ్షియస్నెస్ ఫీల్ అవుతారు. అట్లా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అందుకే మీరు ముందే ప్రికాషనరీగా ప్రిపేర్ అయ్యి బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ టైపింగ్ ఇష్యూస్ వల్ల మీకు టైపింగ్ ఇందాక చెప్పినట్టుగా టైపింగ్ అలవాటు ఉంటే మీకు బాగా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా టైం ఉంది కాబట్టి ఈ సిపిటి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి కోసం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. ఇంకొక one of the main reasons ఏంటంటే, ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కూడా వన్ ఆఫ్ the reasons ఏంటంటే, నాకు తెలిసిన కొంతమంది ఈ సిపిటి ఎగ్జామ్లో డిస్క్వాలిఫై అవ్వడానికి రీజన్ ఏంటంటే poor time management. Just sixty minutes మాత్రమే ఉంటుంది కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ క్వశ్చన్లోనే ఎంటైర్ టైంని గడిపేస్తారు. సో కంప్లీట్ చేయకపోవడం వల్ల, డైరెక్ట్ అటెంప్ట్ చేయడం డైరెక్ట్ అటెంప్ట్ చేయడం వల్ల ప్రాక్టీస్ చేయకుండా ఆ రీజన్స్ వల్ల ఎగ్జామ్ని డిస్క్వాలిఫై అవుతారు. సో మరి ఏంటి, what is the best way forward to tackle this అంటే, ఫస్ట్ ఈ ఎగ్జామ్ స్కీమ్ అర్థం చేసుకోండి, తర్వాత సిలబస్ను బాగా థరోగా చూసి తెలుసుకోండి, తర్వాత ఎంటైర్ సిలబస్ని మ్యాక్సిమం ఇంపార్టెంట్ పాయింట్స్ అని నేర్చుకోండి, తర్వాత నేర్చుకున్న వాటిని ప్రాక్టీస్ చేయండి. So ultimately you will be able to qualify this exam. It is not that difficult, but don't take it very lightly. Practice చేయండి, ఈజీగా క్వాలిఫై అవుతారు. All the very best to you.